రెండు మూడు నాలుగు కొలిచలే.
ఏం చేయాలి?
12 కిలోల పసుపు.
12 కిలోల పాసు.
పాసు ఎట్లా అవుతుంది?
మొఖాలు.
మొక్కలకి గివి గిటు గిటు వయసు తీసేలే. మొక్కలకి గివి.
ఇక్కడే మాట్లాడు.
సరే. 12 కిలోల పసుపు, మొక్కలు పెట్టక పసుపు.
12 కిలోల దుడకలు.
దుడకలు ఎట్లయితే?
అత్త మెత్తలు.
దుడక.
నాకు కూడా అంతేరా.
ఇంకా.
కొన్ని పెడితే అదే లెక్క.
పుడక. బొడముండ కొడుకులు, కొడుకులు, శగాని కొడుకులు. ఒక రెండు మూడు నాలుగు కొడిచలే.
ఎట్లా నీకు ఎందుకు బాధ నీకు?
ఒక రెండు మూడు నాలుగు కొడిచలే.
ఏంటి?
12 కిలోల ఖర్జూరలు.
అవి 11.
ఇవి కూడా ఇవిటికి ఇవిటికి సోపతి. దేవుని ఇంట్లో పోతురు, చెల్లెళ్ళు నవ్వుతుర్రు. ఒక రెండు మూడు నాలుగు కొడిచలే. 12 కచ్చాలు.
తాత ముత్తాతల నుంచి అప్పుడు ఆకు, పోక, కట్టెల పండ్లు. ఇప్పుడు ఈగ తిన్న ఈగ.
ఏ కోడికలు.
కోడికల పత్రికలు.
ఏడలు.
పెట్టంగా పసుపు, పెట్టంగా అటువంటి ఆడ ఈడ పోయి అంటుర్రు. ఒక రెండు మూడు నాలుగు కొడిచలే. 12 లీటర్ల పాలు, వంకాయ, ఆలుగడ్డ, టమాటా, కొత్తిమీర, కందిపప్పు, శనగపప్పు.
అన్ని 11.
12 కిలోల గుగ్గీల మైసాచి.
అది కరెక్ట్.
బొడమడ కొడుక వచ్చి కూడా అది తినడం వస్తుంది. సరే, బిడ్డ కొలిస్తే తెలుస్తుంది. రాశికి రచ్చన, కుప్పకు ముద్ర, కులదైవాన్ని శరణార్థి శంకర్లు వచ్చిన సెలవేనా?
సెలవే కొలు.
ఇగో లాభం, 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 లాభము, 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 లాభము. మీ యొక్క పరిపాట మేమవుతున్న పోతు.
అదే బంద్ చేయి ఇక.
ఆ?
ఒకటే సాఫ్ సుధా.
అది ఏం లేదా?
ఏం లేదు.
ఓ లాభం, లాభం, లాభం.
అన్నపట ఏమైతుందంటే, అనని.
లాభం, లాభం, లాభం. నువ్వు ఇసోటి దానిలో రాకు ఇక. నువ్వు చెప్పు. లాభం, లాభం. లక్ష్మీదేవి పూజే, లక్ష్మీదేవి పూజే, లక్ష్మీదేవి పూజే. లక్ష్మీదేవి పూజే, లక్ష్మీదేవి పూజే. లక్ష్మీదేవి పూజే, లక్ష్మీదేవి పూజే.
అందరూ.
పంతులు కాదు, బడబడ. పంతులు.
పంతులు, పంతులు, పంతులు.
లక్ష్మీదేవి పూజ, లాభం లక్ష్మీదేవి పూజ.
కొలు.
ఇగో సావుకారు చోటు.
ఓ, ఓ, పంతులు. లాభం లక్ష్మీదేవి పూజ, సావుకారు చోటు, సీత సాబ్ మూడు, మూడు అయినాయి.
మూడైనాయా?
మూడు అయినాయి.
మూడు, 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 మూడు.
నీ బామ్మర్ది లేడా?
ఓ బ్రాహ్మణులకు పోయిన దాకా లెక్క రాదు. మూడు, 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 మూడు. ఇగో నాలుగు, నాలుగు, నాలుగు. నాలుగు.
నాలుగు, మా నాలుగు, నాలుగు అంటే
నాలుగు, నాలుగు, నాలుగు. ఇగో ఐదు, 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 ఐదు. అయితే అయ్యో మరి కొడుకులారా, మరి బియ్యం బరాబరే ఉన్నాయి, ఎక్కువ పోసిండ్రో ఏమో కానీ ఆకులు ఆకులు లేవు, పోకలు పోకలు లేవు, ఖర్జూరాలు ఖర్జూరాలు లేవు, ఇవన్నీ ఇట్లా తక్కువ ఉన్నాయి. దొంగలు ఎవరు వచ్చారో, సోరి ఎవరు వచ్చారో, ఇక్కడ పోతే ముక్కు సక్కడ మోసే వంక గట్టుంది, గట్టు కింద గుట్టుంది, గుట్ట కింద గూడెం ఉన్నది. ఆ గూడెం కాడికి పోతే కొల్పల మల్లమ్మ తినముందు తీపి తిన్నాక లోతు, 6 నెలల 3 నెలల ముచ్చట నోతులు గుండేసి లోతెంతమైందో ఏర్పాటు చేసి చెప్తుంది. ఇక నేనే మల్లమ్మన్రో, ఇక శరణాన్ని మొక్కుండిరో, ఎడమ చేత మొక్కుతావెందుకురే?
పాపం చేయి తల్లి, పాపం చేయి, పెళ్ళాన్ని కొడుతుంది, పిల్లలకు కొడుతుంది.
కోపం వస్తే ఆల్ని కొడుతుంది, పిల్లలు కొడుతుంది.
దాని మంచిది.
ఈ చెయ్యి మంచిదంటావు. సరే బిడ్డ, మరి అక్క ఇక్కడ ఏమైంది? ఆకులు ఆకులు లేవు, పోకలు పోకలు లేవు, ఖర్జూలు ఖర్జూలు లేవు, దొంగలు ఎవరు వచ్చారో, సోరి ఎవరు వచ్చారో. నాకు ఐదుగురు ఊరిర్రా, ఉరుకురా, ఉరుకురా.
ఏడికమ్మా?
యాప కొమ్మలు తీసుకురా, ఐదు మోపులు.
ఏం పర్సుకొని పట్టావు?
చేతుల పట్టి ఊగుతా. ఎడమ భుజం మీద ఎక్కలమ్మ, కుడి భుజం మీద కూతలమ్మ, వెనక గారెలమ్మ, ముందర మూగురలమ్మ, నడుమ పోతలింగడు.
అమ్మా.
ఐదుగురు దేవతలు ఊరిండ్రు.
ఒక్కరు వస్తే, ఒక్క దేవుడు వస్తేనే గంగపోయిన తల్లి. ఉష్ష, ఉష్ష అని ఊగితే మెట్ట పోయింది, మెట్ట పోతే ఆమె ఆగింది. నువ్వు ఐదేళ్ళు పెట్టుకో.
వారి వారి దొంగలు ఎవరు వచ్చారో, సోరి ఎవరు వచ్చారో, నానా చింతలు పడుతున్నారు.
గదే ఉన్నది.
మరి ఎరక చెప్పమంటావు?
చెప్పాలి తల్లి.
ఓ ఇట్టాడి మాటలు ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి. ఇట్టాడి మాటలు ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి? కలకల మాట కొల్లపురతోడు, కొల్లపురతోడు. చెయ్యం చూస్తేనే ఓ చిన్న చెల్లె, ఓ చిన్న చెల్లె. తొలి గంధము నీకు పోయిందే, నీకు పోయిందే. మనసుకొస్తే మళ్ళీ ఉన్నాము, మళ్ళీ ఉన్నాము. లేకపోతే ఎల్లి ఉన్నది, ఎల్లి ఉన్నది. మూడు కోరికలు నీకు ఉన్నాయి, నీకు ఉన్నాయి. ఎట్లయితో ఏమైతో కొత్తగా చేస్తున్నా, మంచిగా అయితా, దడదడ పెట్టుకోక చెల్లె, అమ్మవారు మీ వద్ద ఉన్నది. అనుకున్న ఆజ్ఞలు, కోరుకున్న కోరికలు ఇస్తుంది. ఎక్కడ పోయినా కానీ అమ్మవారి దగ్గర పోయి బండారు పసుపు కుంకుమ పెట్టుకొని బయలుదేరి అనుకున్న ఆజ్ఞలు, కోరుకున్న కోరికలు తీర్చే చెల్లె. అట్లా కాదు కొడుకులారా, దొంగలు ఎవరు వచ్చిరో, చోరు ఎవరు వచ్చిరో, నానా చింతలు పడుతున్నారు. ఇట్లనే వచ్చిండ్రు, మూతుల మీద ముక్కులున్నాయి.
అందరికంటే తల్లి.
చెవుల సన్న తలకాయలు ఉన్నాయి, మూతుల మీద ముక్కులున్నాయి.
అందరు మూతుల మీద ముక్కులున్నాయి,
ఇక వీళ్ళే దొంగలు రా, ఈసి. ఆ డోర్ పెట్టుండిరా.
ఎందుకో?
దొరకపోతారు దొంగలు.
నువ్వు మాలమూత ఇప్పుడే అర్థమా?
ఇక చూసినావా దొంగలు?
ఇక కలిసేట కూడా దొంగలు.
ఇక దొంగలు దొరకబట్టిండ్రు. నాకు ఏం పెడతారా?
ఏం పెట్టాలి? పుంటి కూర అని పెడతాం.
ఓ మెచ్చరా?
పాలకూర పాపం.
మెచ్చరా?
గంగవాయిల కూర.
మెచ్చరా?
తోటకూర.
ఈ నోట్లు చెల్లే చెల్లే, గవి మెచ్చగాని ఓరి కొడుకులారా. లగ్గమైనాక చన్నల్ల మేకలు మీరు కోస్తారు కదా.
కోస్తాం.
కోసినాక దాని ఆయాలు బోయాలు తీయండ్రి. ఇక ఈ చెల్లెకి ఇయ్యండ్రి. ఈ చెల్లె పోతుంది. జర అవిటి మారి వేస్తుంది. ఎందుకంటే రెండు తీసి తీసుకురండి.
ఉపకారం ఎలా ఉంటుంది?
ఆ, ఏ ఉపకారం.
భుజం పెట్టుర్రి. ఇట్లా కళ్ళ నిండా చూసుకుంటా.
చూస్తాం.
వచ్చేటప్పుడు ఏమో అది ఇది చేరుగూడెం నుంచి వస్తా, పోయేటప్పుడు భానూరు నుంచి పోతా.
అబ్బా, నీ తోసకు సార్ గడపర
ఇక రోడ్డు చేయలే అంటే గివి ఇస్తుర్రు కొడుకులారా.
చెల్లై తల్లి, చెల్లై ఎడదొచ్చి.
కేసీఆర్ పోయినప్పుడు 10 రూపాయలు, 20 రూపాయలు
అయితే అరే, కొల్పల మల్లమ్మ పోయింది. మమ్మడిలు గాని మన్మన్ని, హైదరవేలు గాని కల్లుని, తొటకాశివునికి బేటే, సైదరవేలు గాని సటకుని, నా పేరు సేదల్ సాబ్.
ఐదరు.
అల్లుని.
అల్లు, ఐదరు అల్లుని. వెళ్ళినా సార్.
నా పెళ్ళాని పేరు సైతాన్ బీబీ.
అరే, తుర్కగూడెం పత్తిడు మా పైసలు పెట్టినాము.
అంతే అంటావా?
10 5, 10 5.
అయితే మరి వీళ్ళని తీసుకపోతా.
ఏడికి?
ఈడ అది బల్కంపేట బాయిలో ముంచుతాం.
ఏమన్నా పోయిన వారం పోయి వచ్చారు.
ఆడ మునిగిరు. ఏడుపాయల ఏట్ల ముంచుతాం.
ఏడికైనా పోతుంది, నెలకోసారి, 2 నెలకోసారి.
కొమరవెల్లిలా ఆడ ముంచుతా వీళ్ళను.
ఏడా?
అది కోనేరులా.
ముందు వచ్చేది కాదు.
ముందు వచ్చిందా? ఆడ కాదు, ఈడ కాదు, ఈడేస్తా గండిగూడెం కెంకెళ్ళ.
అదే ఆయన పానం కలుపుకోవడానికి లంచం, లంచం ఇప్పిస్తారు.
ఆడ కాదు, ఈడ నాకు లంచం ఇస్తారు. అవును, లంచం. ఐదుకి ఐదు అప్పచెప్పిన. ఇవి మరి బరకత్ బియ్యం. ఐదుకి ఐదు అప్పచెప్పిన. బరకత్ బియ్యం మా అమ్మ కోడలికి ఇస్తాం. మరి తుర్క కులం.
లేదు, లేదు. బరకత్ బియ్యం కావాలంటే
ఈ బరకత్ బియ్యము మా అమ్మ కోడలికి ఇస్తా.
అరే, అయ్యా, ఓ పంతులు, మా బరకత్
నేను 2000 ఇస్తా.
ఇమ్మంటావా? వాళ్ళ అమ్మ కొడుకు ఇచ్చేస్తా, ఇచ్చేయమంటావా?
మరి బరకత్ బియ్యం మరి 2000 ఇస్తా నేను.
సాహిత్యానికి పైసలు ఇచ్చి మరీ తీసుకుంటామని చెప్పు.
మరి అంతకుముందు 150 పెట్టింది.
అదే ఇచ్చామని చెప్తున్నామే.
172 ఉన్నాయి.
మలేసనా? ఓ మలేసనా? ఒక నిమిషం.
150. 150. 160, 60,
2000 పట్టమున్నాయి.
2000, 160కి 2000.
2000 కావాలి. 162, 2001 ఇంకా.
2 రూపాయలు. కొలవనా? రెండు, మూడు, నాలుగు, నాలుగు, ఐదు.
దొంగలు అందరు దొరికిర్రు.
దొరికింది కానీ పైసలు మాత్రం ఇస్తలేరు.
ఇచ్చిన కాడికే సంతోషం, ఇంకా మళ్ళీ మళ్ళీ ఇచ్చుడు ఉంటాయి.
అయ్యో.